Roshini,
Lawrence,
I'm sorry. Roshini.
Lawrence.
Roshini, బావగారిని పైకి తీసుకెళ్ళు. లారెన్స్ బావగారు పైకి వెళ్ళండి. వెళ్ళండి బావగారు. రా మెర్లిన్.
ఆ! ఫోన్ చేసి మంచి పని చేశారు. నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను. ఇప్పటికీ మీకు ఎన్నిసార్లు ఫోన్ చేశానో తెలుసా?
అమ్మా, అక్కడ ఖాళీగా ఉంది, అక్కడ కూర్చున్నా.
సరే.
మనకొక ముఖ్యమైన బిజినెస్ వచ్చే సమయంలో మీరిలా ఫోన్
ఏవండి నాకు టీ?
నీకేంటి టీయా?
చేయకపోవడం బాలేదు.
కాదు, ఐస్ క్రీమ్.
అది మీరేం తప్పుగా అనుకోకండి. ఎవరు చెప్పారు?
జేపీ,
అదేంటి అలా అంటున్నారు? ఇక్కడ బిజినెస్ జరిగే చోట పాలు ఇవ్వనని చెప్తున్నారేంటి?
జేపీ, అరే మావా, ఏంట్రా ఇలా చేసా?
అరే అదేంటంటే,
నిన్న కలుద్దామని మోసం చేసావు, ఫోన్ చేస్తే ఫోన్ తీయట్లేదు.
అందులో జేపీ తప్పేమీ లేదు. ఫోను నా దగ్గరుంది. కొద్ది రోజుల్లో మీ కంపెనీ కాస్త పెరిగిపోయింది. మీ కుటుంబంలో ఇది సమస్య కాదేమో, అందుకే చెప్తున్నాను. ఇక కంపెనీ కోసం జేపీ మీ దగ్గరికి రాడు.
అయ్యో లేదు, నేను తన్ని పిలవను.
నువ్వు వెళ్ళరా, నేను మాట్లాడతానులే.
ఆ సరేరా.
ఏంటే ఇది, వాడు బాధపడతాడు కదా, వాడు ఏమనుకుంటాడు? పద వెళ్దాం.
జేపీ,
లారెన్స్, ఇన్ని రోజులు ఎక్కడున్నావురా?
జేపీ, నువ్వేంట్రా ఎక్కడున్నావు?
ఓ లారెన్సా, ఎన్ని రోజులు ఎక్కడికెళ్ళిపోయావు?
ఆ తర్వాత చెప్తాను. ఏమైందిరా? ఏంటి వేషం?
చెప్తాన్రా, మనం కాస్త అటు వెళ్ళి మాట్లాడుకుందామా?
రా.
నీ పేరేంటమ్మా?
మెర్లిన్.
లారెన్స్, నీకు తెలుసు కదా, భాగ్యమంతా ప్రభువే ఇచ్చాడు. కానీ అది నాతో ఎక్కువ రోజులు లేదురా. అందుకు ఎవరిని మనం తప్పుపట్టలేం. అన్నిటికీ కారణం నేను మాత్రమే.
దీపం వెలిగించేటప్పుడైనా కాస్త ఈ తాగడం ఆపొచ్చు కదా.
నువ్వు దీపం వెలిగించుకో. నువ్వు దీపం వెలిగించడానికి నేను తాగడానికి ఏంటి సంబంధం? నిన్ను దీపం వెలిగించొద్దని నేను చెప్పానా?
ఇలాగే తాగి ఇక్కడే పడుకోండి.
కాస్త అక్కడే ఆగు.
ఆ ఏంటి?
అమ్మాయి ఎక్కడుంది?
తాగి తాగి మీ బ్రెయిన్ అంతా పాడైపోయిందా? నిన్న మీకే కదా చెప్పింది స్టడీ టూర్కి వెళ్లాల్సి ఉంటుందని.
ఏంటి ఎవరికే చెప్పింది? నాకే నువ్వు అబద్ధం చెప్తున్నావా?
అయితే నేను కూడా ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాను.
ఏంటే ఇంట్లోంచి వెళ్ళిపోతావా? కొద్ది రోజులుగా ఏదో వింటున్నాను. చచ్చిపోయిన మీ నాన్న వచ్చి నీకన్నీ చేస్తాడా? పోవే బయటికి, పోవే. ఎక్కడికైనా పోయి చావు. ఆ రోజు తాగి బండి తీసుకుని వెళ్ళడం వల్లే నాకు యాక్సిడెంట్ జరిగింది. ఈ పరిస్థితికి కారణం అదేరా. తనతో నేను అలా ప్రవర్తించినా ఇప్పటికీ తను నాకు తోడుగానే ఉంది. ఇక ఈ క్యాంటీన్ తీసుకుని నడపడం వల్ల జీవితం గడిచిపోతుంది. నేను నిన్నేమీ ఎందుకు అడగట్లేదంటే అంతా నాకు తెలుసు కాబట్టి.
జరిగినవన్నీ మర్చిపోదాం అనుకుంటున్నాను. రోషిని చేసిన ప్రార్థన వల్లే నేను తిరిగి రాగలిగాను. నేను చర్చికి వెళ్ళి ఫాదర్ని కలవాలి. ఓకేరా.
సరేరా.
దేవుడి కట్టుబాటు అంతే. మంచి కోసమే ఆయన అన్ని విషయాలను జరిగిస్తాడు. దానివల్ల మంచే జరుగుతుంది. ప్రార్థనలో అందర్నీ మనం మనకి కావలసిన వాటన్నిటినీ అడిగాము. అనవసరమైన ఖర్చులు చేసి నష్టాల్లో కూరుకుపోయి ఏమీ లేని వాడిగా వాళ్ళ నాన్న దగ్గరికి తిరిగొచ్చినప్పుడు నాన్న వాడితో ఏం చెప్పాడు? అందర్నీ పిలిచి బాగా సంతోషంగా వాడికి భోజనం పెట్టి ఆహ్వానించారు. పోగొట్టుకున్న దాన్ని తిరిగి పొందడంలో ఉన్న సంతోషం దేనిలోనూ ఉండదు. లారెన్స్, ఇక నువ్వు వెనక్కి తిరిగి చూడకూడదు. ముందుకు సాగాలనే దేవుడు మనకి ఈ జీవితాన్నిచ్చాడు. నమ్మకం అన్నిటినీ ముందుకు తీసుకెళ్తుంది. మీరనుకునే ప్రతి విషయం జరుగుతుంది. ప్రేమ అన్నిటినీ దగ్గర చేస్తుంది. అయినప్పటికీ ఇందులో ఏది గొప్పదంటే ప్రేమేనని బైబిల్ చాలా చోట చెబుతుంది. ప్రేమని ఎక్కువగా భావించేవాళ్ళు ప్రేమతో అన్ని విషయాలు సాధిస్తారు.
లారెన్స్, నువ్వు నీ జీవితంలో అన్నీ పోగొట్టుకున్నవాడివయ్యావు. అయినా కూడా నిన్ను మాకు తిరిగిచ్చినందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు. నువ్వు వీళ్ళని తీసుకెళ్ళి మీ కుటుంబాన్ని ఒక స్వర్గంగా మార్చుకో. దేవుడి ఆశీస్సులు ఎప్పుడూ నీతో పాటే ఉంటాయి.
అలాగే ఫాదర్.
వెళ్ళొస్తాం ఫాదర్.
మంచిది.
నాన్న మోసం చేయరు కదా?
నేను తప్పకుండా చేస్తాను. అమ్మా, మేము అలా బయటకు వెళ్తున్నాం, మీరు కూడా వస్తారా?
అలాగే. లేదురా, మీరెళ్ళి రండి.
సరే అమ్మా, పద మెర్లిన్.
అత్తయ్య, మేము తిరిగి వచ్చేటప్పుడు మీకు ఇష్టమైన క్యారెట్ హల్వా తెస్తాం, సరేనా?
ఓ
బామ్మ, మేము వెళ్ళొస్తాం.
జాగ్రత్తమ్మా, బంగారు తల్లి. వెళ్ళిరా. టాటా.
టాటా.
ఓ Jesus.
Hello.
Hello Lawrence,
Mister Dinakar, మీ గొంతు వినడం అనేది నిజంగా చాలా అదృష్టమే.
ఎలా ఉన్నారు?
ఇప్పుడు ఎక్కడున్నారు?
బ్యాంక్లో ఉన్నాను.
దినకర్ అంకుల్.
నాన్నా, అంకుల్కి కాస్త చెప్పండి, మనం కొండ అంచుల దగ్గర కలుసుకుందామని.
ఈరోజు వర్క్ కాస్త హెవీగా ఉంది.
అది దినకర్, మీరు పని చేయండి, మనం సాయంత్రం 5 గంటలకి కొండపైన కలుద్దాం.
చెప్పండి. 5 గంటలకి? సరే, ట్రై చేస్తాను.
Okay okay, bye.
Okay okay, సరే కలుద్దాం. Hi Merlin, ఏంటి క్యూటీ, ఎలా ఉన్నావు?
Hi uncle.
ఫైన్, హ్యాపీగా ఉన్నావా?
ఫైన్. హా,
ఇదిగో నీకు చాలా ఇష్టమైంది, తీసుకో.
thank you అంకుల్.
అమ్మా నాన్న చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు. నువ్వు హ్యాపీయే కదా?
హా.
సరే ఓకే, బాగా చదువుకోవాలి, ఓకేనా? నేను వెళ్ళి వాళ్ళని కలిసొస్తాను.
Hi Dinakar, glad to meet you.
Hello, glad to meet you.
మీ గురించి చాలా విషయాలు విన్నాను, మెర్లిన్ రోషిని చెప్పారు. ఇప్పుడు మిమ్మల్ని కలిసే అవకాశం దొరికింది, సంతోషం.
నాకు కూడా.
నా గురించి మంచి విషయాలేమీ వినుండరు అనుకుంటున్నాను.
నాకందరి మీద మంచి అభిప్రాయమే. ఎప్పుడూ ఒకరి దగ్గరున్న మంచిని మాత్రమే చూస్తాను.
Okay good. ఫ్రీగా ఉంటే మనం ఒక టీ తాగుదాం, సరేనా?
తప్పకుండా తాగుదాం, కానీ ఇంకొక రోజు. ఇప్పుడు నాకు కాస్త పనుంది. అయినా కూడా మీరు పిలిచారు కాబట్టి ఇక్కడి దాకా వచ్చాను.
సరే, మిమ్మల్ని ఫోర్స్ చేయనులే, ఇంకో రోజు కలుద్దాం అయితే.
తప్పకుండా ఉంటాను.
ఓకే.
హే దినకర్, ఇలా ఒంటరిగా ఇంకెంతకాలం నడుస్తావు?
ఓహ్! సారీ, నేను ఆ విషయం చెప్దామనే అనుకున్నాను. నెక్స్ట్ సండే నాకు నిశ్చితార్థం.
అయితే అడక్కపోయి ఉంటే మమ్మల్ని మర్చిపోయి ఉండేవారా?
ఏ, ఖచ్చితంగా కాదు. మిమ్మల్ని ఎలా మర్చిపోతాను? ఇదిగో ఇప్పుడు మీ అందరినీ నా నిశ్చితార్థానికి ఇన్వైట్ చేస్తున్నాను.
<laughs>
ఓకే?
ఓకే,
సరే.
సరే.
బాయ్.
మెర్లిన్, అది ఒక సర్ప్రైజ్ న్యూస్ ఉంది.
ఆ? ఏంటి?
అంకుల్కి నెక్స్ట్ సండే ఎంగేజ్మెంట్. నువ్వు అమ్మా నాన్నని తీసుకుని తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తాం.
ష్యూర్?
షూర్.
సరే అయితే వస్తాను. జాగ్రత్త, వెళ్ళొస్తాను.